ప్రైజ్ the lord అండి అందరికీ. ఒక రెండు రోజుల నుంచి నాకు ఎందుకో కానీ దేవుడు ఒకటే నాకు ప్రేరేపిస్తున్నాడని, ఈ రోజులలో యవ్వనస్తులు ఎంతగానో వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటున్నారు, వాళ్ళ గురించి ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేయమని రెండు రోజుల నుంచి నన్ను ప్రేరేపిస్తున్నారు. అందుకు గాను నేను ఉదయకాల సమయంలో నా యవ్వనస్తుల గురించి ఒక చిన్న ప్రార్థన యేసయ్య పాదాల చెంత చేయాలని ఆశపడుతున్నాను. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడవి, మహాగణుడవి నాయన, సర్వశక్తిమంతుడవి, నమ్మదగిన దేవుడవి నాయన, ప్రేమ స్వరూపివి నాయన, మహోన్నతుడవి, మహాగణుడవి ప్రభువ నాయన, సమాధానకర్తవి, నీకు స్తోత్రం నాయన యేసయ్య. నాయన ఈ ఉదయకాల సమయంలో నాయన నీ పాదాల చెంతకొచ్చాను ప్రభువ. నాయన మీరు ప్రేరేపిస్తున్న విధానాన్ని బట్టి యేసయ్య యవ్వనస్తుల కొరకు నాయన ప్రార్థన చేయుటకు నాయన మీరు కృప చూపినందుకు మీకు స్తోత్రం నాయన యేసయ్య. నాయనా మీరు నాయన యవ్వనస్తుల కొరకు నాయన నాయన ప్రార్థన చేయమని ప్రేరేపిస్తున్నప్పుడు నాయన నాకు అర్థం కాలేదు ప్రభు, ఎందుకు దేవుడు ఇంతగానో నాకు ఒకటే మాట చేత నన్ను నాయన ప్రేరేపిస్తున్నాడని. కానీ నిజమే ప్రభు, ఎందుకంటే నాయన ఈ రోజులలో యవ్వనస్తులు లోకానుసారంగా జీవించి నాయన వాళ్ళ జీవితాలను ఎంతో నాశనం చేసుకుంటున్నారు ప్రభు. నాయన లోకంలో గతించిపోయే వాటి గురించి నాయన వారు ఎంతగానో పరితపిస్తున్నాడు ప్రభు. నాయన లోకపు ఆశల కొరకు నాయన, లోకపు ఇచ్చల కొరకు నాయన, లోకపు లోక ప్రేమ కొరకు నాయన వాళ్ళు ఎంతగానో ఆధారపడి నాయన అది దొరకనప్పుడు నాయన వాళ్ళ ప్రాణాల సహితం తీసుకొనుటకు నాయన వాళ్ళు సిద్ధంగా ఉంటున్నారు ప్రభు. నాయన నిజమే ప్రభు, యవ్వనస్తులు నాయన యవ్వన కాలంలో మీకు కాడి మోయుట ఎంతో మేలు ప్రభువా యేసయ్య. నాయన వాళ్ళు వాళ్ళ యవ్వన జీవితాన్ని మీకు మహిమకరంగా ఉంచుకొనుట నాయన వాళ్ళకి ఎంతగానో ఆశీర్వాదము ప్రభు. కానీ అలా కాకుండా నాయన ఈ రోజుల్లో నాయన యవ్వనస్తులు నాయన వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటా ప్రభువా నాయన యేసయ్య లోకంలో ఉన్న వాటి కొరకు నాయన పరిగెత్తుతున్నారు ప్రభువా నాయన. అవి అందని రోజున నాయన యేసయ్య వారు ఎంతో నిరుత్సాహంతో నాయన వేదన చెందుతూ బాధ చెందుతూ నాయన వాళ్ళ జీవితాలని నాయన ముగించుకుంటున్నారు ప్రభు. నాయన ఎంతగానో నాయన మీరు భారం కలిగి నాయన యేసయ్య వారి పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి నాయన మీరు ఉండంగా కూడా నాయన యేసయ్య వాళ్ళు అవి గ్రహింపలేకుండా నాయన ప్రభు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ జీవితాలను గడుపుతూ ప్రభువా యేసయ్య నాయన మీ పట్ల భయభక్తులు నాయన లేకుండా యేసయ్య నాయన లోకంలో వాళ్ళు జీవిస్తున్నారు ప్రభువా యేసయ్య. అతి చిన్న బిడ్డలైనా కూడా నాయన యేసయ్య వాళ్ళకి తెలివిని బుద్ధిని వివేచనని మీరు దయచేయండి ప్రభు. నాయన లోకంలో అన్ని గతించిపోను నాయన యేసయ్య, నాయన ఎప్పటికీ మీ వాక్యమే ఉండునని నాయన యేసయ్య వాళ్ళకి తెలియజేయండి ప్రభువా యేసయ్య.
గతించిపోయే లోకం గురించి నాయన వాళ్ళు పాకులాడకుండా నాయన మీ నిత్యరాజ్యం గురించి నాయన నాయన వారు పరిగెత్తుటకు నేను నాయన కృప చూపండి నాయన. వారి యవనస్తులందరితో మీరు మాట్లాడండి నాయన, వారిని దర్శించండి నాయన. ఎవరెవరు యవనస్తులైతే నాయన చెడు ఆలోచనలతో చెడు తలంపులతో ఉన్నారో నాయన యేసయ్య వాళ్ళకి వెంటనే నాయన యేసయ్య నెమ్మది లేకుండా చేయండి నాయన. భయాన్ని పుట్టించండి ప్రభా యేసయ్య. చెడు తలంపుల వలన చెడు ఆలోచనల వలన ఏ పాపపు మార్గంలో వాళ్ళు వెళ్తారో వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారో వాళ్ళకి తెలియజేయండి ప్రభా యేసయ్య. నాయన మిమ్మల్ని పోలి వాళ్ళు నడుచుకున్నటకు నాయన మీ జ్ఞానము చేత నాయన వాళ్ళు లోకంలో జీవించుటకు నాయన యేసయ్య మీ వివేచన బుద్ధి వలన నాయన యేసయ్య వాళ్ళు వాళ్ళ భవిష్యత్తుని కట్టుకొనుటకు నాయన యేసయ్య అది మీకు మహిమకరంగా ఉండుటకు నాయన మీరు కృప చూపండి నాయన. ఎంతోమంది యవ్వనస్తులు నాయన యేసయ్య ఎన్నో బెట్టింగ్ యాప్స్ అని అదని ఇదని నాయన చెడు వ్యసనాలకి నాయన యేసయ్య బానిస అవుతున్నారు ప్రభా నాయన యేసయ్య. ఎంతగానో వేలాది లక్షల రూపాయలు నాయన బెట్టింగ్ యాప్స్లో పెట్టి ప్రభు నష్టపోయి నాయన చివరికి వారి ప్రాణాలు తీసుకునే అంత పరిస్థితి తెచ్చుకుంటున్నారు ప్రభు నాయన. ఎంతో యవనస్తులు నాయన యేసయ్య మద్యపానానికి ధూమపానానికి నాయన అలవాటు పడిపోయి నాయన యేసయ్య నాయన కని పెంచిన నాయన తల్లిదండ్రులకు నాయన యేసయ్య మనశ్శాంతి లేకుండా నాయన ఇక్కడ ప్రభువా ప్రాణం మా కొరకు ప్రాణం పెట్టిన ప్రభువు తండ్రి నాయన మీకు కూడా నాయన ఎంతో వాళ్ళు దుఃఖాన్ని మిగులుస్తున్నారు ప్రభా. అలాంటి యవనస్తులను నాయన ఈ క్షణమే మీరు ముట్టండి ప్రభు. వారితో మీరు ఒక్కసారి మాట్లాడండి ప్రభు నాయన. ఈ లోకపు ఆశల కొరకు నాయన వారు జీవించకుండా నాయన యేసయ్య నిత్యరాజ్యమైన మీ మీ రాజ్యం గురించి నాయన వాళ్ళు ప్రయాసపడి నాయన యేసయ్య జీవించుటకు మీరు కృప చూపండి నాయన. ఈ లోకంలో ఉన్న వాటి దగ్గర ఎక్కడ కూడా నాయన సంతోషము దొరకదు ప్రభు నాయన. అది కొంతకాల సంతోషమే ప్రభు, కానీ అది చివరికి నాయన నాశనాన్ని దారితీస్తుంది ప్రభు నాయన. మాకు నాయన దీర్ఘకాలిక సంతోషం ప్రభు అది మీ దగ్గరనే దొరుకుతుంది ప్రభు నాయన. నిజమైన ప్రేమ మీ దగ్గర ఉంది ప్రభు యేసయ్య, నిజమైన సమాధానం మీ దగ్గర దొరుకుతుంది ప్రభు నాయన. యవ్వనస్తులతో మీరు మాట్లాడండి నాయన, వారికి తెలియచేయండి ప్రభు. ఈ లోకము ఎందుకు పనికి రానిదని నాయన యేసయ్య లోకంలో ఉన్న వాటిని నాయన ఆధారపడి నమ్ముకొని బ్రతకడం అది వ్యర్థమని వాళ్ళకి తెలియచేయండి ప్రభు. నిజమైన సంతోషము ప్రేమ సమాధానము యెహోవా దగ్గరనే దొరుకునని వాళ్ళకి తెలియచేయండి ప్రభు. వాళ్ళ జీవితాలను నాయన దేవునికి మహిమకరంగా నాయన దేశానికి ఉపయోగకరంగా ఉండేటట్టు కృప చూపండి నాయన. నాయన ఎవరు బలాత్కారాలు ఆత్మహత్యలు చేసుకోకుండా మీరు క వాళ్ళని నాయన అడ్డుపడండి ప్రభు. అలాంటి ఆలోచనలతో నాయన ఉన్న యవనస్తులు ఎందరైతే ఉన్నారో వారితో మీరు ఈ క్షణమే మాట్లాడండి ప్రభు నాయన. వారి జీవితాలను మీరు మార్చండి నాయన, వారిని దర్శించండి ప్రభు నాయన. వాళ్ళ జీవితాల్లో ఒక నూతనమైన మార్పును మీరు దయచేయండి నాయన. వాళ్ళందరికీ మారు మనసు దయచేయండి నాయన. ఈ క్షణం మొదలుకొని నాయన వారు మారు మనసు పొంది నాయన మీ సన్నిధిలో గడపాలనే ఆలోచన వారికి దయచేయండి ప్రభు నాయన. ఎక్కడ కూడా నాయన వాళ్ళు కృంగిపోకుండా నాయన యేసు మాకు తోడై ఉన్నాడని నమ్మి వాళ్ళ జీవితంలో ముందుకు సాగుటకు కృప చూపండి నాయన. వాళ్ళు చేసే ప్రతి పని కూడా నాయన యేసయ్య మీకు మహిమకరంగా ఉండుటకు కృప చూపండి నాయన. ఎక్కడ కూడా కృంగిపోకుండా నాయన యేసయ్య మిమ్మల్ని వాళ్ళు అంటి పెట్టుకొని నాయన యేసయ్య వాళ్ళకి కావలసిన సమస్తము వాళ్ళు నాయన చేసుకొనుటకు మీరు కృప చూపండి. వాళ్ళు ఏమి చేసినా నాయన యేసయ్య అది మీకు మహిమకరంగా ఉండుటకు మీరు కృప చూపండి నాయన. వాళ్ళు ఏ చెడు తలంపులతో ఆలోచనలతో నాయన ఇక మీద ఉండకుండా నాయన వాళ్ళు నాయన యేసయ్య దేశానికి రక్షణగా మీకు మహిమకరంగా నాయన వాళ్ళు జీవించుటకు వాళ్ళ జీవితాలని ఒక ఫలభరితంగా ఉంచుకొనుటకు మీరు కృప చూపండి నాయన. సమస్త యవ్వనస్తులందరినీ నాయన మీకు మీ చేతులకు అప్పగిస్తూ నాయన యేసయ్య వారి చుట్టూ కంచె కాపుదల వేసి నాయన ఎక్కడ కూడా నాయన వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోకుండా మీరే తోడై ఉండమని నాయన నన్ను నేను తగ్గించుకుంటూ నాయన యేసయ్య ఈ గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీకే స్తుతులు మహిమ ఘనత చెల్లిస్తూ ప్రభా యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.